మనుషుల్లో అన్నీ ఇన్ని రకాలు కారు. నీచుల్ని చెప్పాడు, అసాధువుల్ని చెప్పాడు, కుమిత్రుల్ని చెప్పాడు, అట్లాగే సాధువులను, కళ్యాణమిత్రులను, ఇట్లా మంచివాళ్ల రకాలు చెప్పాడు. పరిశీలనం కావిస్తూ ఉంటే ఒక్కో రకం ఎదుట పడుతున్నారు. వారిని పరికిస్తున్నాడు, వారి లక్షణాలను పరిశీలిస్తున్నాడు. ఇదిగో నాయనా, వీళ్ళు ఒకళ్ళున్నారు చూసుకో అంటూ తన అనుభవాన్నంతను రంగరించి ముద్ద చేసి ఇస్తున్నాడు జాతికి. భావితరాల వారి భవిష్యత్తు బంగారంలా ఉండాలని, ఆటుపోటులు మంచి చెడ్డలు ముందు తెలుసుకుని ఉంటే ముందు జాగ్రత్తతో ఉంటారని, చటుక్కున మోసపోరని. కానీ మనమేనా ఏ పని లేక ఇవన్నీ వినేసి ఆయన చెప్పినట్టు నడుచుకోవటానికి వెర్రివాళ్ళం. అవును, అది ఆయనకు తెలుసు. నా మాట వినేవాడు ఎప్పుడైనా పుట్టకపోతాడా, వాడైనా వినకపోతాడా అని సమాజం మీద నమ్మకం పెట్టుకు చెప్తున్నాడు. అంతా మన వాళ్లే, అట్లాగే వస్తారు, అట్లాగే ఉంటారు వెళ్ళేదాకా. అప్పుడు తెలుస్తుంది వాడు ఘనుడని, ప్రబుద్ధుడని. లాభం జరగాల్సినవన్నీ జరిగిపోయినాయి. అందుకని నువ్వు విన్నా వినకపోయినా చెప్పటమే పని వాడికి. అట్లా మనం వినలేదని మనవారు భావిస్తే ఈవేళ ఈ విజ్ఞాన భాండాగారాలు మనకు మిగిలేవా అని. ఎంత దయగలవారండి ఋషులు. పిల్లలు వాళ్ళని పట్టించుకునేదేమిటని ఎన్ని చెప్పినారు, ఎన్ని చెప్పారు. కనుకనే ఈవేళ మనం అందరాలు ఎక్కుతున్నాం. చూడండి ఏమంటున్నాడు, నీచుడు మహా చెడ్డవాడండి అనుకున్నాంగా, నీచుడి కంటే దుష్టుడు నీతిమంతుడని. నీచుడు చాప కింద నీరు లాంటివాడు, కట్లతుట్టే. వీడి నీచ కృత్యాలకు హద్దు ఆపు ఉండవు. మనవాడిలాగా ఎంతో ఆత్మీయుడిలాగా ఆత్మ బంధువులాగా మన దగ్గర చేరతాడు, అందరినీ నమ్మిస్తాడు, అందరి తలలో నాలుకలా మెలగుతాడు. ఇంత మంచివాడైతే పేచి ఏముందయ్యా ఇంకా? అదే చెబుతున్నాడు విను. స్వజన ఇవ భవతి నీచ తావద్యావత్ స్వకార్య నిష్పత్తి కృతకృత్యస్వపవృత్త ప్రతీకార భయాద్భవతి శత్రు. నీచుడు నీవాడిలాగే నీ దరి చేరతాడు. చేరటమేమిటి, చేరి ఉంటాడు. ఎంతవరకు? తన పని తీరే వరకు. తన పని నెరవేరగానే మట్టుకు మకం మార్చేస్తాడు, మగం చాటేస్తాడు. అంతేనా? నువ్వేమైనా చేసి పోతావేమో అని నీతో శత్రుత్వం పెట్టుకుంటాడు. సమయాని కోసం పొంచి ఉండటం, అవసరానికి అడుగులకు మడుగులొత్తటం నీచకృత్యాలు.
ఒకనికి స్వజనుడు కావాలంటే మాటలా? ఎంత మమతలు పెంచుకోవాలి, ఎంత మనసులు పెనవేసుకోవాలి, ఎంతగా ప్రాణాలుండాలి, ఎంత ఆత్మీయులను మరిపించాలి, తల్లిలా తండ్రిలా కనిపించాలి, ఎంత చనవు కావాలి, ఎంత నెనరు చూపాలి. ఇవన్నీ ఒక్కనాటిలో వచ్చేనా? అరువుకు ఎరువుకు దొరికేవా ఇవి? లేని వాటిని ఎక్కడి నుంచి తెస్తావు? అదే వాని చాకచక్యం, తెగువ. దరిచేరి ఈ చిన్నెలన్నీ కనిపిస్తాడు, మన్ని నమ్మిస్తాడు, జనాన్ని నమ్మిస్తాడు. మన ఆత్మీయులను కూడా మనం దూరం చేస్తూ ఉంటే ఎట్లా అని నమ్మి మనం చేరదీసేంత వరకు, బాధ్యతను పంచేంత వరకు, పెట్టే తాళాలు ఇచ్చేంత వరకు పోనిస్తాడు తన అభినయ కౌశలాన్ని. వీళ్ళు పుట్టలో పడగానే ఓ పక్క తన దారికి ఏర్పాట్లు చేసుకుంటూనే తా వచ్చిన పనిని చక్కబెట్టుకుంటాడు. ఇంకా ఇందుకీ పాత్ర పోషణ. వెంటనే వేషం విప్పేస్తాడు, రంగులు కడిగేసుకుంటాడు. ఉన్నది ఇంకా అసలు రంగే కదా, అది అది తెలుస్తుంది. అప్పటికీ మనం ఇంకా వాడిచ్చిన షాక్ నుంచి తేరుకోలేదు. తేరుకుంటే కదా మనం అనటానికి ఎట్లా ఎదుర్కోవటమా అని వాడు ఆలోచించటానికి. అదిగో ఆ వ్యాకులతతో, ఆ స్తబ్దతతో మనం ఉండగానే ఉడాయిస్తాడు. ఇంకా ఆ దగ్గరలో ఉంటే తాను చేసినది తాను ఎరిగినది కనుక అది మనకు తెలిసేక ఏమైనా తప్పుపడతామని, మందలిస్తామని, వీలైతే దండిస్తామని తలపోస్తాడు. దానితో మొగంచాటు చేస్తాడు. అంతలో ఆగితే పర్వాలేదు. ఎప్పుడైనా వీరి వల్ల తనకు కీడు జరగవచ్చునని తలపోసి ముందు చూపుగా తానే శత్రుత్వాన్ని ప్రారంభించి ఎదురు తిరుగుతాడు. స్వజనుడిలా రావడం ఓ తప్పు. నువ్వు స్వజనుడివి కానప్పుడు ఆ బంధాన్ని, ఆ బాంధవాన్ని నీ మీద ఆరోపించుకుని దానికోసం ఇంత నటన ఎందుకు కావించాలి? నీ పని నెరవేర్చుకునేందుకు మరి మార్గాలే లేవా? దారిన పోయేవాడికి తలదాచుకోను నెలవిచ్చిన జాతి కదయ్యా మనది. ఆ పాటి ఉపకారం నువ్వుగా కోరితే చెయ్యనిదెవరయ్యా ఇక్కడ? దానికోసం ఓ అవతారమా? పోనీ ఎత్తేవు బావుంది, అందులో కొన్నాళ్ళున్నావు. నటించేవాడికి కూడా కొన్నాళ్ళు పోయేటప్పటికి పాత్రతో తాదాత్మ్యం ఆంతరంగా బాహిరంగా ఏర్పడుతుంటుందే. మరి నీకు అట్లాంటి అనుభవం ఏమీ కలగలేదా? అయ్యో, ఈ ఇల్లాలిని అమ్మ అన్నానే, పెద్ద కొడుకునన్నానే, చిన్నామెను చెల్లి అన్నానే అన్న సుకుమారమైన వేదన ఏదీ నీ మనసును కుదల్పలేదా, కుమల్పలేదా? అయ్యో బతుక, వాడు మామూలు మనిషయ్యా అవన్నీ ఆలోచించటానికి. అంతటి వివేకమే ఉంటే అసలు ఈ అకృత్యానికి పాల్పడతాడా? మాతృత్వాన్ని, సచరిత్రాన్ని అపహాస్యం పాలు చేస్తాడా? బాంధవ భావ సౌకుమార్యాన్ని బండలు చేస్తాడా?
స్వజనుడుగా నటించటం, స్వకార్య నిష్పత్తి, తర్వాత తొలగిపోవటం, దెబ్బ కాచుకోవటమే కాక ఎదురు దెబ్బ తీయగలగటానికి చివరకు శత్రువు కూడా అయ్యాడే. ఈ ఇంటి నీరు, వీరి చేతి అన్నం, వీరిచ్చిన నీడ నిన్నంతవాణ్ణి చేసేయా. ప్రకృతి ఎంత ఆశ్చర్యకరమైనది! మనుషుల్లో ఎన్ని వికారాలు ఉన్నాయి. వెర్రివాడా, గమనించవయ్యా. ఏదో గుడ్డెద్దు జొన్నచేలో పడ్డట్టు బతుకు లాగేయటమేనా? కాస్త నీ పక్కవారిని, ఎదుటివారిని, వెనకవారిని పట్టించుకోకపోతే పోని, కానీ మరి నీ ఇంట చేరిన వారినైనా నువ్వు పట్టించుకోకపోతే కొంపకొల్లేరైపోదా అంటున్నాడు.